ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయంలోని 68వ శ్లోకం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. సాయిరామ్. భగవానుడు ఇంతకుముందు శ్లోకములో విషయములందు ప్రీతి కలిగి ఉన్నటువంటి ఇంద్రియములు, మనస్సు మానవుడి యొక్క ప్రజ్ఞను అనగా వివేకమును, దైవభక్తిని నశింపజేయునని చెప్పారు. కాబట్టి ఇంద్రియ నిగ్రహం కలవాని యొక్క ప్రజ్ఞ స్థిరముగా ఉండగలని మరలా ఇప్పుడు వచించుతున్నారు. తస్మాద్యస్య మహాబాహో నిగృహీతాని సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యస్తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. మహాబాహో గొప్ప బాహువులు గలవు అర్జున, తస్మాత్ అందువలన, యస్య ఎవని యొక్క, ఇంద్రియాణి ఇంద్రియములు, ఇంద్రియార్థేభ్యః విషయముల నుండి, సర్వశః సర్వ విధముల చేత అనగా సంపూర్ణముగా, నిగృహీతాని నిగ్రహింపబడినవు, తస్య అతని యొక్క ప్రజ్ఞ జ్ఞానము లేదా వివేకము, ప్రతిష్ఠిత మిగులు స్థిరమైనది అగుచున్నది. తాత్పర్యం అంటే ఓ అర్జున, ఎవడు తన ఇంద్రియములను విషయములపైకి పోనీయక సర్వ విధముల అరికట్టుచున్నాడో అతని జ్ఞానమే మిగులు స్థిరమై ఉండును. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.